హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇదైతే మార్నింగ్ రొటీన్ అనమాట. అంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా నదీం ఆఫీస్ వెళ్ళిన తర్వాత నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది అయితే మీతో షేర్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఆల్రెడీ నేను ప్రీవియస్ వ్లాగ్లో చెప్పినట్లు పూరీను, పూరీ కర్రీ, ఇంకా లంచ్ బాక్స్లోకి వచ్చేసి చపాతీ, బుర్జీ అయితే చేసి నదీంకి బాక్స్ కట్టేసి ఇంకా నదీం అయితే ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా లైక్ ఏంటంటే ఫస్ట్ అయితే బట్టలు వేస్తున్నాను అనమాట. నేనైతే ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి ఇట్లా బట్టలు అయితే వాషింగ్ మిషన్లోకి అయితే వేసేస్తాను. ఇంకా నా వాషింగ్ మిషన్ వచ్చేసి టాప్ లోడ్ అనమాట. సో నాకు టాప్ లోడ్ కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అంటే ఫ్రంట్ లోడ్ కంటే కూడా టాప్ లోడే కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సో అది అందుకని చెప్పేసి టాప్ లోడే తీసుకున్నాను. అండ్ ఇంకా ఇక్కడైతే బట్టలు వేసేసి వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేసేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా కొన్ని పూరీలు కర్రీ అయితే కాస్త మిగిలిపోయింది అనమాట. అండ్ ఇంక ఇవన్నీ తీసి పెట్టాలి. తర్వాత ఆయిల్ కూడా చెక్ చేస్తున్నాను, అంటే వేడి తగ్గిందా లేదా అన్నట్టు. సో ఇంకా వేడిగానే ఉంది, అందుకని చెప్పేసి ఇంకా అలానే పెట్టేసి ఫస్ట్ అయితే ఇంకా ఇట్లా పూరి కర్రీ మిగిలిపోయింది కదా, సో అది గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. ఇంకా మళ్ళీ రో రేపట్ల దోశ అది వేసినా కూడా దాంట్లోకి సరిపోతుంది. ఇంకా లేదు అంటే మళ్ళీ చపాతీ అలా చేసుకున్నా కూడా చపాతీలో కూడా ఈ పూరీ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చిన్న గిన్నెలలోకి అన్ని పెద్ద పెద్ద గిన్నెలలో పెట్టడం కంటే కూడా చిన్న గిన్నెలలో, అంటే మాది ఫ్రిడ్జ్ చిన్నదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా లైక్ ఏంటంటే చిన్న గిన్నెలలో తీసి పెట్టేస్తాను. సో that place అనేది బాగా మనకి ఉంటుందని చెప్పి. ఇంకా తర్వాత ఇక్కడైతే నదీంకి అయితే టీ చేసి ఇచ్చాను. బట్ నా నేనైతే తాగలేదన్నమాట. ఇంకా అందుకనే నేనైతే వేడి చేసుకుంటున్నాను టీ. యాక్చువల్గా ఇట్లా వేడి చేసుకుని టీ అయితే తాగకూడదు. అంటే లైక్ ఏంటంటే మార్నింగ్ వేడి చేసి ఆఫ్టర్నూన్ ఈవినింగ్స్ అట్లయితే తాగొద్దు, కానీ వెంటనే అయితే తాగేయచ్చు. సో ఇంకా నదీం తాగి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను అయితే టీ వేడి చేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత ఎగ్ బుర్జీ ఉంది కదా, సో ఎగ్ బుర్జీ కూడా నేను గిన్నెలోకి అయితే తీసేసాను. ఇట్లా గిన్నెలలో తీసేసి ఫస్ట్ అయితే కిచెన్ ప్లాట్ఫామ్ అంతా లైక్ ఏంటంటే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. అక్కడ అన్ని క్లీన్ అంటే సింక్లో వేసే సామాన్లు అన్నీ సింక్లో వేసేసి లైక్ ఇంకా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేస్తాను. ఇంక ఇక్కడ చూస్తున్నారా, ఇవి పూరీలు మిగిలిపోయాయి కదా, సో ఆ పూరీలు అయితే ఇట్లా రొట్టెలవి బాస్కెట్ ఉంటుంది కదా బుట్ట, సో ఆ బుట్టలో ఇట్లా క్లాత్ వేసేసి క్లాత్లో పెట్టేస్తే మెత్తగా ఉంటాయి అన్నమాట. మనం బయట గిన్నెలలో అలా పెట్టడం కూడా పెట్టడం కంటే కూడా ఇట్లాంటి బుట్టలో మంచి క్లాత్ ఉంటుంది కదా, సో అట్లాంటి క్లాత్ వేసేసి అందులో పెట్టేస్తే మెత్తగా ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఇంకా నేనైతే అందులో పెట్టేశాను. ఇది కూడా మా అత్త వాళ్ళ ఇంట్లో అయితే చూశాను. అండ్ మహారాష్ట్రలో కూడా ఎక్కువగా ఇట్లనే చేస్తూ ఉంటారు. మేమైతే లైక్ ఏంటంటే గిన్న మాకు ఎన్ని కావాలో అన్నీ చేసుకునే వాళ్ళం. ఎప్పుడైనా మిగిలిపోతే హాట్ బాక్స్లో అలా పెట్టుకునే వాళ్ళు అనమాట. సో అది ఇంకా ఇందులో పెడితే ఏంటంటే నదీంకి గట్టిగా అయిపోతే తినడు అనమాట. మళ్ళీ టీలోకి అట్లా తింటాడు ఈవినింగ్స్, అందుకని చెప్పేసి మెత్తగా ఉంటేనే తింటాడు. అందుకని ఇంకా ఈ రొట్టెల బుట్టలో అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసి ఇంకా పాత్రలు అవి ఉన్నాయి కదా, సో ఆ పాత్రలు అయితే తోమేసుకుందాం అని అయితే ఇక్కడ ఫస్ట్ అయితే అన్ని వాటర్ అయితే వదిలాను దీనిల మీద. అంత లోపల లైక్ ఏంటంటే ఆరిపోకుండా ఉంటుంది అనమాట, ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే టీ అయితే వడబోసుకుంటున్నాను. సో టీ తాగేసి ఇంకా మళ్ళీ పనులన్నీ చేసేసుకుంటాం అనమాట. ఎప్పుడైనా కానీ ఇంట్లో ఆడవాళ్ళు ఫస్ట్ ఏంటంటే మనం స్ట్రాంగ్గా ఉండాలి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. లైక్ ఆఫీస్కి వెళ్ళే వెళ్ళే వాళ్ళైనా ఇంట్లో ఉన్న ఉండే వాళ్ళైనా కూడా ఫస్ట్ మనం అనేది స్ట్రాంగ్గా ఉండాలి. ఆఫీ లైక్ ఏంటంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళే తినాలి, బాగుండాలి అలా ఏమీ లేదు. లైక్ ఇంట్లో ఉన్నా కూడా మనము బాగా తిని ఇంకా అలా అయితే ఉండాలన్నమాట. ఏం మనం ఇంట్లోనే ఉంటాం కదా, లైక్ ఏమవుతుంది మళ్ళీ తినేయచ్చు మళ్ళీ తినేయచ్చు కాసేపు అయినాక తినొచ్చు, పని అంతా అయిపోయినాక తినొచ్చు అట్లా అనుకుంటే మాత్రం నా వరకు అయితే అది అస్సలు కరెక్ట్గా అనిపించదు. ఫస్ట్ మనము లైక్ ఏంటంటే ఇంట్లో బాక్సెస్ ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత పనులన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే తినాలి. తిన్న తర్వాత ఇంకా వేరే పనులు అనేది చేసుకోవాలన్నమాట. సో అలా ఉంటుంది నేను ఆలోచించేదైతే. ఇంక ఇక్కడైతే నేను ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంక ఇట్లా పాతవి క్లాత్స్ ఉంటాయి కదా, సో ఇవన్నీ ఏం చేస్తుందంటే మమ్మీ పాత బట్టలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ లైక్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కవర్లలో పెట్టి వెళ్తుంది అనమాట. సో ఏంటంటే ఇంకా మళ్ళీ కొత్త కొత్తవి లైక్ డీమార్ట్ నుండి ఇంతకుముందు ఫస్ట్లో ఏంటంటే తెలియక డీమార్ట్ నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి తెచ్చుకునేదాన్ని. ఇంకా ఆయిల్ అది పట్టిన తర్వాత దానిని పిండుకుంటా దానిని చూసి మమ్మీ ఏం చేసిందంటే అట్లా ఎందుకు అనవసరంగా డబ్బులు కూడా వేస్ట్, మళ్ళీ శ్రమ అవి ఉతకడం అని పాత బట్టలు ఎన్నో ఉంటాయి కదా, సో ఇట్లా చిన్న చిన్న క్లాత్ లాగా కట్టేసుకొని కట్ చేసేసుకొని పెడతాను. సో అది యూజ్ చేసేసుకో. ఇంకా ఒకవేళ అది పాడైతే ఓ లైక్ పిండాలనుకుంటే అంటే కొంచెమే అయితే కనుక మనం వేడి నీళ్ళల్లో సర్ఫ్ అది వేసేసుకొని పిండేసుకుంటే ఒకసారికి బాగుంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ పిండుకొని చేసుకునేంత అయితే ఉండదన్నమాట. అందుకని చెప్పేసి, ఎందుకంటే ఆయిల్ మరకలు అవన్నీ ఉంటాయి కదా, అట్లనే తుడిచేస్తాము. ఈ టిష్యూ పేపర్స్ ఇవన్నీ ఎందుకు అనవసరంగా అది ఖర్చు, ప్లస్ ఏంటంటే పేపరు పేపర్ కూడా ఎక్కువ వేస్ట్ చేయొద్దు కదా, మనం ఎంతవరకు సేవ్ చేయగలమో అంతవరకు అయితే మనం కూడా పేపర్ అంటే ఎన్విరాన్మెంట్కి సేవ్ చేయాలి కదా అన్నట్లు మమ్మీ అయితే ఇట్లా పాత బట్టలు ఎలానో ఉంటాయి కదా, సో అవి వాడితే బెస్ట్ కదా సైడ్కి పడేయడం కంటే కూడా అన్నట్లు ఇట్లా కట్ చేసి పెట్టి వెళ్ళిపోతుంది అనమాట. అంటే మేము ఇల్లు మారినప్పుడు ఇంకా మమ్మీ ఎప్పుడైనా వచ్చినప్పుడు అప్పుడు అన్నీ తీసి చెక్ చేసి అన్నీ పెడుతుంది. సో నాకైతే ఇంకా ఈజీగా ఉంటాయి అనమాట. అన్నీ నేను ఒక డబ్బాలో అయితే పెట్టేసుకొని పెట్టుకుంటాను. పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటైతే నేను యూజ్ చేసుకుంటాను అనమాట. సో అట్లా లైక్ ఏంటంటే క్లాత్తో మొత్తం తుడిచేసాను. ఇంకా తుడిచేసి పాత్రలు కూడా తోమేశాను అనమాట. ఇంకా పాత్రలు తోమేసిన తర్వాత లైక్ ఏంటంటే నా రొటీన్లో ఏముంటుందంటే గిన ఇంకా ఇల్లు ఊడ్చడము అంతే, ఇంకెక్కువ పనులు అయితే ఎక్కువ ఉండవు. బట్టలు ఒక్కటి ఆరేసుకుంటాను. ఇంకా దాని తర్వాత లైక్ ఏంటంటే వీడియో ఎడిటింగ్ అవి చేసుకుంటాను అనమాట. లైక్ ఎక్కువ ఫోకస్ వీడియో ఎడిటింగ్ దాని మీద అయితే పెట్టుకొని, సో నెక్స్ట్ ఏం ప్లాన్ చేయాలి, ఏమున్నాయి లేదు అంటే అల్లం వెల్లుల్లి అట్లాంటివి కట్ చేసుకుంటే ఇట్లా రొటీన్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఆఫ్టర్నూన్ lunch అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే చికెన్ తెచ్చుండే అదేమో, అందులో బిర్యానీ అయితే చేశాను. ఇంకొంచెం చికెన్ ఉంటే కన్నా ఆ చికెన్ తోటి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ రోజైతే కాస్త వెరైటీగా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఏం చేశానంటే ఎండు కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, ఎండు కొబ్బరి ముక్కలు ఇట్లా కట్ చేసేసుకొని ఆయిల్ వేసేసి ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసేసి ఇందులోనే చెక్క లవంగము, ఈ ఎండు కొబ్బరి వచ్చేసి లైక్ ఏంటంటే మనం కట్టెల పొయ్యి ఉంటుంది కదా, కట్టెల పొయ్యిలో కాల్చైనా చేసుకోవచ్చు, లేదు అంటే కానీ ఇట్లా నూనెలో వేపుకున్నా సరిపోతుంది. కొంచెం ఎక్కువగానే వేపుకోవాలి. సో ఇది ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. అంటే డైరెక్ట్గా వేసినప్పుడు ఒక ఫ్లేవర్ వస్తుంది, అండ్ ఇట్లా వేయించి వేస్తే ఒక ఫ్లేవర్ వస్తుంది. అలానే మనం నిప్పుల మీద అట్లా కాల్చి చేసినా కూడా ఒక ఫ్లేవర్ వస్తుంది అదనమాట. సో ఇక్కడ వచ్చేసి చెక్క లవంగము ఎంత ఎండు కొబ్బరి అయితే వేపుకొని పక్కకు తీసేసుకున్నాను. అవి చల్లబడేంత లోపల ఇంక ఇక్కడైతే మళ్ళీ మసాలా కోసం అయితే నేను కాస్త నూనె అయితే వేసాను. నూనె వేడవుతున్నంత లోపల ఎండు కొబ్బరి అనేది చల్లబడుతుంది అనమాట. సో ఎండు కొబ్బరి వేస్ట్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు ఇవన్నీ లైక్ ఏంటంటే అందరం వేసుకోలేం కదా, అండ్ కర్రీలో కూడా థిక్నెస్ అనేది వస్తుంది. లేకుంటే ఉట్టి ఉల్లిపాయలు అవి వేస్తే కొంచెం తీయక అన్నట్లు అనిపిస్తుంది నాకైతే, అందుకని చెప్పేసి కొబ్బరి వేస్తాము. అండ్ రాయలసీమ సైడు అంటే మా మమ్మీ వాళ్ళంతా కూడా ఎక్కువ కొబ్బరి వేసే యూస్ చేస్తూ ఉంటారు. రాయలసీమలో కూడా ఆల్మోస్ట్ ఏదైనా మసాలా చేయాలి అంటే కొబ్బరి అయితే వాడతారు, అది కూడా ఎండు కొబ్బరి అనమాట. అదే పచ్చి కొబ్బరి అనుకోండి కొంచెం తీపి అన్నట్ల ఫీలింగ్ వస్తుంది. సో ఇంకా ఇక్కడైతే ఆయిల్ వేగిపోయింది, సారీ ఆయిల్ అయితే కాగింది. కాగిన తర్వాత ఇట్లా ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకొని వేస్తూ ఉంటాను. చికెన్ చేసినప్పుడల్లా ఒకటే ప్రాసెస్లో కాకుండా ఒక్కొక్కసారి కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటూ చేస్తే కాస్త టేస్ట్ అనేది మారిపోతుంది.
నా ఫీలింగ్ ఏంటంటే లైక్ చికెన్ అయితే మనం ఎన్ని వెరైటీస్ అయినా ట్రై చేయొచ్చు, కానీ బట్ మటన్లో ఆ పాసిబిలిటీ అనేది ఉండదు. ఉన్నా కూడా మటన్ లైక్ ఏంటంటే మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా చేస్తేనే మటన్కి అనేది టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా మటన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. బట్ ఏంటంటే చికెన్ వచ్చేసి మనం మసాలా మారుస్తే ఆ చికెన్ అనేది దానికి తగిన విధంగా చేంజ్ అయిపోతుంది అనమాట. లైక్ ఏంటంటే ఇప్పటి వరకు రెస్టారెంట్స్లో కానీ ఎక్కడైనా కానీ ఏం చూసుంటాం మనము, బటర్ చికెన్, బటర్ పనీర్ ఇలా చూసుంటామే కానీ బటర్ మటన్ అన్నట్లు చూడలేదు కదా. సో అదే ఎందుకంటే మటన్లో ఎక్కువ ఎవరే కానీ లైక్ కొత్త కొత్తగా ట్రై చేయడానికైతే ఎవరు ప్రయత్నించరు. లైక్ ఏంటంటే మటన్ బేసిక్, అది కూడా ఇండ్లల్లో మనం ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటేనే బాగుంటుంది. బట్ చికెన్లో అలా ఏమి ఉండదు, డైలీ ఒకే రకంగా తిన్నా కూడా బోర్ కొట్టేస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే బాగుంటుంది అనమాట. సో అక్కడైతే నేను ఉల్లిపాయలు అనేది వేపేసుకున్నాను. వేపేసుకొని ఇంక ఇక్కడైతే ఎండు కొబ్బరి అవి ఉన్నాయి కదా, మనం చెక్క లవంగం అదైతే ఫస్ట్ గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఎంత మన మిక్సీ బాగా గ్రైండ్ అవుతున్నా కూడా లేక ఏంటంటే ఫస్ట్ ఎండు కొబ్బరి అనేది గ్రైండ్ అనేది చేసేసుకోవాలి, లేదంటే కింద పలుకులు పలుకులు ఉన్నట్లు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఎండు కొబ్బరి చెక్క లవంగం గ్రైండ్ చేసేసుకున్నాను. గ్రైండ్ చేసేసి ఇక్కడ ఆనియన్స్ అనేవి బాగా ఎర్రగా అయిపోయాయి. ఎర్రగా అయిపోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఎప్పుడైనా ఫ్రెష్ది వేసుకుంటేనే బెస్ట్. లైక్ ఇలాంటి స్టోర్స్లలో, డిమార్ట్, రిలయన్స్ లేదంటే కిరాణా షాపులలో ఆల్రెడీ తయారు చేసినట్టు ఉంటాయి. అలానే మనకి మార్కెట్లలో కూడా దొరుకుతూ ఉంటుంది కదా, లైక్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా వాళ్ళు అల్లం వెల్లుల్లి అమ్మే వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది. బట్ అవి తీసుకోకపోవడమే బెస్ట్, ఎందుకంటే వాళ్ళు అంతా మనకి క్లీన్గా చేసి అంటే అల్లం పేస్ట్ అట్లా అయితే ప్రిపేర్ చేయరు కదా, మిగిలిపోయినవి, కింద పడిపోయినవి, పొట్టు తీయనివి అన్నీ వేసేసి చేస్తారు. సో అప్పుడు స్టోరేజ్ ఉండదు, దాంట్లో అంత ఫ్లేవర్స్ కూడా ఉండవు అనమాట. మనం ఇంట్లో చేసుకున్న దానికి బయట కొన్న దానికి ఎంతైనా డిఫరెన్సే ఉంటుంది. ఇంకా మనము లైక్ ఏంటంటే గిన అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న బాగుంటుంది. బట్ ఏంటంటే మా ఇంట్లో కాస్త నాన్ వెజ్ అనేది ఎక్కువగానే ఉంటుందన్నమాట. లైక్ చికెన్ అంటే చికెనే లేండి, నాన్ వెజ్ అంటే మటన్ ఎప్పుడో వన్ మంత్కి అలా ఉంటుంది. ఇంకా చికెన్ ఎగ్స్ చికెన్ ఎగ్స్ ఇలానే ఉంటుందన్నమాట. అండ్ చికెన్ ఎగ్స్ లేనప్పుడు కాస్త మసాలా వేసి కర్రీస్ అన్నా ఉంటాయి, లైక్ ఆలు ఇంకా వంకాయ ఇంకా సొరకాయ ఇలా అన్నా ఉంటాయన్నమాట. సో ప్రతి దాంట్లో నాకైతే అల్లం పేస్ట్ మ్యాండేట్ కాబట్టి నేనైతే లైక్ ఒక ఫిఫ్టీన్ డేస్కి అలా సరిపోయేలాగైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పెట్టేసుకుంటాను. సో అదనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి చికెన్ చికెన్ ఉంది కదా, సో ఆ చికెన్ అనేది ఇందులో వేసేసి లో ఫ్లేమ్ మీద, నేను ప్రతి వీడియోలో చెప్పినట్లు నేను ఏ కర్రీ చేసినా కూడా లో ఫ్లేమ్ మీద పెట్టుకొనే చేసుకుంటాను, అప్పుడే కర్రీకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని చికెన్ అట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే టమాటో వేస్తున్నాను అనమాట. సో టమాటో ఇంకా ఇట్లా నాకైతే టమాటో చిన్నగా కట్ చేసి వేయడం కంటే కూడా ఇట్లా కాస్త కొంచెం పెద్దగా వేస్తే గిన కర్రీలో అది కూడా ఒక పీస్ లాగా బాగా అనిపిస్తుంది అనమాట. ఇట్లాంటి చికెన్ కానీ మటన్ కానీ అలా వేసుకున్నప్పుడు ప్యూరీ చేసి వేసే కంటే కూడా ఇలా వేసుకుంటే నచ్చుతుంది. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఒక టమాటో అనేది అట్లా కట్ చేసి వేసేసాను. ఇంకా మళ్ళీ టమాటో వేసిన తర్వాత మళ్ళీ అంతా కలిసేలా కలుపుకొని టమాటో అనేది కాస్త మగ్గనివ్వాలన్నమాట. సో టమాటో మగ్గేంత వరకు లైక్లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే లైక్ ఎప్పుడైనా చికెన్ మిగిలిపోయినా మటన్ మిగిలిపోయినా అంటే మనం ఎంత కావాలో అంత చేసుకొని ఉంటాం కదా, దాని తర్వాత ఒకవేళ మిగిలిపోతే మాత్రం మనము లైక్ పసుపు వేసేసి కలిపేసి డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే బెస్ట్. అలానే పచ్చిది పెట్టడం కంటే కూడా పసుపు వేసి పెడితే లైక్ ఏంటంటే కన్నా లైక్ ఏంటంటే పచ్చి చికెన్ అంటే నాన్ వెజ్ ఐటమ్స్ కదా, పచ్చివి పెట్టడం అంత ఇది కాదు. లైక్ ప పసుపు వేసి పెడితే యాంటీబ్యాక్టీరియల్ టైప్ అయితే వర్క్ అవుతుంది కదా. సో అది ఇంకా దాని తర్వాత ఇందులో అయితే నేను లైక్ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా లైక్ కొబ్బరి పేస్ట్ ఉంది కదా, సో ఆ కొబ్బరి పేస్ట్ అయితే వేసేసాను. ముందు వేస్తే ఏంటంటే ఆల్రెడీ మనం కొబ్బరి అనేది ఫ్రై చేసేసాం, మళ్ళీ టూ త్రీ టైమ్స్ అట్లా ఫ్రై చేసినా కూడా మళ్ళీ ఎక్కువ మాడిపోయిన స్మెల్ అట్లా వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా నేను చికెను టమాటో మగ్గిన తర్వాత ఈ కొబ్బరి పేస్ట్ అనేది వేసేసి మళ్ళీ అంతా కలిసేలా కలుపుకొని లో ఫ్లేమ్ మీద అయితే కుక్ చేసుకుంటున్నాను అనమాట. కర్రీస్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటేనే చాలా బెస్ట్గా ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి నేను కాందా లసున్ మసాలా అనేది అయితే వేశాను అనమాట. అయితే ఇది ఇక్కడ మహారాష్ట్ర ఫేమస్, మా అత్తయ్య కూడా ఎక్కువ ప్రిపేర్ చేస్తుంది. సో అది ఆ మసాలా అయితే వేశాను. అంటే ఇంకా అత్త ఒకసారి లైక్ పంపించింది అనమాట ఒక పెద్ద డబ్బాకి, ఆమె వన్ ఇయర్కి అలా వేసి పెట్టుకుంటుంది. సో అందుకని చెప్పేసి నాకు కూడా ఇట్లా ఒక్క డబ్బా అయితే పెట్టి పెట్టింది అనమాట. నాన్ వెజ్ ఐటమ్స్ అట్లా చేసుకున్నప్పుడు వేసుకో, టేస్ట్ బాగుంటుంది అన్నట్లు. అయితే ఇది ఎక్కువ కూడా వెయ్యను, లైక్ ఏంటంటే ఇది ఎక్కువ మసాలా లాగా అనిపిస్తుంది. ఎప్పుడో ఒకసారి కాస్త డిఫరెంట్గా అట్లా తినాలన్నప్పుడు మాత్రమే వేస్తాను. ఆ డబ్బా ఒక డబ్బా నాకు ఫుల్ డబ్బా ఇచ్చి కూడా almost one and half year పైన అయిపోయింది. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని అంటుంది కానీ బట్ ఏంటంటే ఇంకా నేను ఎక్కువ అయితే వాడను అనమాట, ఎప్పుడో ఒకసారి వాడతాను. ఎందుకంటే ఎక్కువ మసాలా ఘాట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా రెడ్ చిల్లీ పౌడరు అవన్నీ కూడా వెయ్యరు వాళ్ళు, ఏ కర్రీ చేసుకున్నా కూడా అన్నిట్లో ఇదే మసాలా వేసేసి అయితే చేస్తారనమాట. కానీ నేను మాత్రం జస్ట్ ఫ్లేవర్ కోసం లైక్ మనం గరం మసాలా అలాంటివి ఎలా వేస్తామో అట్లా ఒక చిన్న స్పూన్ వేసేసాను. చిన్న స్పూన్ వేసేసి ఇంకా Kashmiri red chilli powder, normal మన మిర్చి, ఉప్పు అంతా వేసేసి కలిపేసుకున్నాను అనమాట. ఇంకా పసుపు ఆల్రెడీ నేను చెప్పాను కదా, లైక్ ఏంటంటే చికెన్లోనే పసుపు వేసి కలిపి పెట్టుకున్నానని, అందుకని మళ్ళీ సపరేట్గా అయితే పసుపు వేయలేదు. అంతా కలిసేలా కలుపుకొని ఇట్లయితే మనం మూత పెట్టేసి మూత మీద వాటర్ అయితే పోసుకోవాలన్నమాట.
ఇప్పుడు మనము గిన్నెలలో ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు కర్రీస్ ఇలా ప్రిపేర్ చేసుకుంటే కర్రీస్ అనేవి బాగా కుక్ అవుతాయి, కుక్కర్లో కాకుండా ఇట్లా గిన్నెలలో చేసుకుంటున్నప్పుడు. సో నేనైతే ఆల్రెడీ కొబ్బరి పేస్టు మిక్సీలో గ్రైండ్ చేశాను కదా, సో అదే మిక్సీ గిన్నెలో వాటర్ పోసి ఆ వాటర్ అనేటివి లైక్ ఈ ప్లేట్ మీద, అంటే మనం మంచి ప్లేట్ పెడతాం కదా, సో ఆ ప్లేట్ మీద పోసి పెట్టేసి ఇంకా లో ఫ్లేమ్ మీద అయితే కుక్ చేయాలన్నమాట. ఇంక ఇట్లా కుక్ అవుతున్నప్పుడు మనం ఏం దాని దగ్గర ఉండి చూడాల్సిన అవసరం లేదు, అడుగంటదు, ఏమీ కాదు. దీంట్లోంచి లైక్ ఏంటంటే స్టీమ్ ఉంటుంది కదా, స్టీమ్ అనేది అంతా చిన్న చిన్నగా వెళ్తూ అంటే బొట్లు బొట్లుగా గిన్నెలో పడుతూ చికెన్ అనేది కుక్ అవుతుంది. ఇది ఓల్డ్ ప్రొసీజర్ కదా, ఇలానే ఇది ఇంతకుముందు ఎక్కువ చేసేవాళ్ళు, కుక్కర్లో అవి వాడని టైంలలో ఇలానే చేసేవారు కదా. సో అదే ఇంక ఇప్పుడు ఏంటంటే అందరూ ఏదో కొత్తగా చేస్తున్నాం అనే ఫీలింగ్లో చేస్తూ ఉంటారు, అంటే లైక్ తెలియని వాళ్ళు, లైక్ నాలాంటి వాళ్ళు అనమాట. నాకైతే ఫస్ట్ ఇది తెలిసేది కాదు, ఈ మధ్య లైక్ నేర్చుకున్నాను అనమాట ఇలా చేయడం. మా మమ్మీ అయితే చెప్పింది లైక్ ఇట్లా చేయి కర్రీస్కి, అంటే తను నూనె వంకాయ నేను ఒకసారి చేస్తున్నప్పుడు చూసిందనమాట. సో కుక్కర్లో వేయడం కంటే కూడా ఇలా చెయ్యి అన్నట్లు అన్నది. మమ్మీ చేసేది కానీ నేను ఎప్పుడు అప్పుడు అయితే అబ్జర్వ్ చేయలేదు, ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇట్లయితే చేసేసాను. లైక్ కుక్కర్ దాని మీద వాటర్ పోసేసి ఇంకా లో ఫ్లేమ్ మీద అయితే అది కుక్ అవుతూ ఉంది. అంతలోపు నేనైతే ఇంక ఇక్కడ పాత్రలన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ తోమినవి అవన్నీ, ఇంకా ప్లాట్ఫామ్ మీద వాటర్ అవి పడితే అవన్నీ కూడా స్వైప్ చేసేసాను. సో ఇంకా పాత్రలన్నీ ఎక్కడక్కడ పెట్టేసుకుంటే ఒక పని అనేది అయిపోతుంది. లైక్ సామాన్లైనా లేదంటే బట్టలు ఉంటాయి కదా మనవి, సో ఆ బట్టలైనా అట్లనే క్లమ్జీగా పడి ఉంటే ఏదో పెద్ద పని ఉన్నంత ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఇంకా పనే అవ్వలేదు పనే అవ్వలేదు అనిపిస్తుంది. ఒక సింకులో పాత్రలు ఉన్నా అట్లే అనిపిస్తుంది, ఇంకా అట్లనే కడిగి పెట్టిన సామాన్లు అట్లే ఉన్నా కూడా అది అలానే అనిపిస్తుంది. నేనైతే మొత్తం ఆరిపోయేంత వరకు స్టాండ్లోకి అయితే పెట్టాను. తుడిచి పెట్టడము అంటే వెంటనే కడిగేసి వెంటనే తుడిచి పెడుతుంటారు కదా, అట్లా చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. దాంట్లో ఆరిపోయిన తర్వాత అవంతట అవే ఆరిపోయిన తర్వాత ఒకవేళ ఏదైనా మట్లు ఉన్నట్లు అనిపిస్తే మాత్రం కాస్త క్లాత్ తీసేసుకొని తుడిచి చేస్తాను అనమాట. ఇంకా సైడ్గా అయితే నేను ఎగ్స్ కూడా పెట్టాను. అంటే చికెను ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ అంతే, తక్కువగానే ఉన్నాయి కదా. సో ఇప్పటికీ నైట్కి కావాలని చెప్పి ఇంకా నేనైతే ఇప్పుడు నేను కాస్త తింటాను, మళ్ళీ నైట్కి కూడా కావాలి కదా, అందుకని చెప్పేసి ఎగ్స్ వేస్తున్నాను అనమాట. సో బాయిల్ ఎగ్స్ నాకు అంటే ఉడకబెట్టిన వెంటనే తినడం ఇష్టము, అందుకని చెప్పేసి త్రీ ఎగ్స్ అయితే ఉడకబెట్టాను. ఒక ఎగ్ అయితే ఆల్రెడీ తినేసి ఇంకా టూ ఎగ్స్ అట్లనే పెట్టాను అనమాట కర్రీలోకి వేద్దామని. సో చికెన్లో ఉర్లగడ్డ వేసుకుంటే నదీంకి అస్సలు ఇష్టం ఉండదు, నాకు కూడా అంత ఇష్టం ఉండదు. లైక్ ఏంటంటే గిన చి ఉర్లగడ్డ వేస్తే తీపి అన్న ఫీలింగ్ వస్తుంది. నాన్ వెజ్ కర్రీస్లలో ఇట్లా ఉర్లగడ్డ అవి వేయడం కంటే కూడా ఈ లైక్ ఇంకా వంకాయ వేసినా బాగానే ఉంటుంది. ఇంకా లేదు అంటే ఎగ్స్ ఎగ్స్ వేస్తే బాగుంటుంది అనమాట. సో ఆయిల్ అనేది నాకు కాస్త సపరేట్ అయింది అండ్ చికెన్ కూడా కాస్త కుక్ అయింది అనమాట. ఇంకా అప్పుడు పైన ఉన్న వాటర్ ఉంటాయి కదా, సో అవి అనేది ఇందులో వేసేసాను. అండ్ దీంతో పాటు మనకి కన్సిస్టెన్సీ అంటే మనకి పులుసులాగా కావాలనుకుంటే ఇంకా కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. లేదు మసాలా లాగే కావాలి అన్నా కూడా మనం అలానే ఎన్ని వాటర్ మనం పైన వేసామో అన్ని వాటర్ వేసేసి కూడా పెట్టేసుకోవచ్చు. సో నేనైతే కాస్త పులుసులాగా పెడదామని చెప్పేసి మళ్ళీ కొన్ని ఎక్స్ట్రా వాటర్ తెచ్చేసి అయితే పెడుతున్నాను. సో అది ఇంకొకటి ఏంటంటే చికెన్ ఎప్పుడైనా కానీ మనకి వైట్గా కాకుండా కాస్త రెడ్గా పీస్ ఉండాలంటే మనం ఫస్ట్ చికెన్ ఆవగిల్ల పెట్టేసినాం అనుకోండి, సో ఆటోమేటిక్గా చికెన్కి చికెన్ అనేది రెడ్గా ఉంటుంది. అంటే లైక్ తెల్ల తెల్లగా ఉండకోకుండా అలా ఉంటుందన్నమాట. కానీ ఈరోజు అయితే నేను నార్మల్గా ఆవగిల్ల పెట్టుకోకుండానే చేస్తున్నాను కర్రీ అనేది. ఇంకా ఎగ్స్ కూడా పక్కన ఉడికిపోయాయి. సో ఎగ్స్ కూడా నేను జస్ట్ కుక్కర్లో పెట్టేస్తాను. లైక్ ఏంటంటే గ్యాస్ మీద పెట్టి అంటే ఉడకనివ్వనమాట. ఎందుకంటే ఆ ఎగ్స్ ఉడకడానికి చాలా టైం పడుతుంది అండ్ గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది కదా. మనం చేసే చిన్న చిన్న పనులలోనే పొదుపు అనేది ఎక్కువగా ఉంటుంది. సో నేను నాకు కూడా అంత తెలియదులేండి, మమ్మీ చిన్న చిన్నవన్నీ చెప్తూ ఉంటుంది కదా, సో అప్పుడే నేను తెలుసుకున్నాను. అంతేకాని లైక్ ఏంటంటే అంత నాకు కూడా తెలియదు. మనం ఎలా ఎలా చేస్తూ వస్తామో అలా అలా మనకి లైక్ ఏంటంటే ఈ ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. అంటే ఇప్పుడు వరకు ఆఫీస్కి అలా ఇలా వెళ్ళడంలో ఏది ఫాస్ట్గా అయిపోతే అది చేసుకునేదాన్ని, ఇంకా వెళ్ళిపోయేదన్నమాట. ఎక్కువ కాన్సన్ట్రేషన్గా అది ఇది అనేది అయితే ఏం చేసేదాన్ని కాదు. ఇంకా కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇంకా కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఎగ్స్ వేసేసి ఇంకా కొత్తిమీర అయితే ఇట్లా కట్ చేసేసి అయితే వేసేస్తున్నాను. సో నా chicken egg curry అయితే రెడీ అయిపోయింది. మీరు ఎవరైనా ఇలా ట్రై చేస్తారా అన్నది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇంకా నేనైతే lunch తినేస్తాను అనమాట. జస్ట్ వైట్ రైస్, అంటే నిన్న నైట్ రైస్ ఉందనమాట. సో ఆ రైస్లోకి కాస్త కర్రీ వేసేసుకొని అయితే తింటాను. సో నా lunch అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా చికెన్ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకు దోశలోకైనా వైట్ రైస్లోకైనా చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా ఈ రోజుతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.